ముందస్తు జాగ్రత్తలతో తుఫాన్ నష్టాన్నైతే తగ్గించగలిగామని ప్రభుత్వం అంటోంది. గుండ్లకమ్మ ప్రాజెక్టుకి వరద ఉధృతి పెరుగుతోంది. అధికారులతో ఎప్పటికప్పుడు సమీక్ష నిర్వహిస్తున్నాం. ప్రాజెక్టు పరివాహక ప్రజలు అప్రమత్తంగా ఉండాలని మంత్రి నిమ్మల సూచిస్తున్నారు. చెరువులు, కాలువలకు గండి పడిన చోట్ల వెంటనే మరమ్మతులు చేపట్టాలన్నారు. యుద్ధ ప్రాతిపదికన అధికారులు సిద్ధంగా ఉండి మరమ్మతులు చేపట్టండి అని చెప్పి ఆయన సూచించారు. Montha తుఫాన్ను ప్రభుత్వం సమర్థవంతంగా ఎదుర్కొంది అన్నారు మంత్రి నిమ్మల రామానాయుడు. సీఎం తగిన జాగ్రత్తలు తీసుకున్నందువల్ల ప్రాణ ఆస్తి నష్టం తగ్గించగలిగామన్నారు. పునరావాస కేంద్రాల్లో వరద బాధితులకు అన్ని ఏర్పాట్లు చేశామని చెప్పారు. మంత్రి నిమ్మల వ్యాఖ్యల పూర్తి సమాచారం T V nine associate editor Eshwar వివరిస్తారు.
ప్రీ సైక్లోన్ని సమర్థవంతంగా ఎదుర్కొన్న రాష్ట్ర ప్రభుత్వం పోస్ట్ సైక్లోన్కి సంబంధించిన ఆ చర్యల్ని పెద్ద ఎత్తున చేపట్టింది. ఇప్పటికే మినిమం నష్టంతో ముందుకెచ్చాం. సో ఇప్పుడు పోస్ట్ సైక్లోన్ ఎట్లాంటి పరిస్థితులు ఉన్నాయి, మీరు ఎట్లా ఛాలెంజెస్ ఎదుర్కొంటారు?
తుఫాను యొక్క పరిధి కానీ దాని విస్తృతి కానీ చాలా పెద్దగా ఉన్నటువంటి స్థితిలో చంద్రబాబు నాయుడు గారు గత నాలుగైదు రోజుల నుంచి కూడా ఇదే సెక్రటేరియట్లో రాత్రింబవళ్ళు కూడా ఉండి రివ్యూ చేసి ఏదైతే ఆయన ఒక డైరెక్షన్స్, ఎందుకంటే ఆయన ఒక హుదూద్ కానీ ఒక తిత్లీ కానీ ఒక హరికేన్ కానీ ఎన్నో సైక్లోన్స్ని ఆయన హ్యాండిల్ చేసినటువంటి ఎక్స్పీరియన్స్తో ఈరోజు మాకు ఇచ్చిన డైరెక్షన్ వల్ల మీరు చెప్పినట్లుగా ఈ తుఫాను వల్ల జరిగేటువంటి నష్టాన్ని కొంతమేర తగ్గించినటువంటి పరిస్థితి. స్వయంగా ఏరియల్ సర్వేతో పాటు ఫీల్డ్కి కూడా వెళ్ళి అక్కడ ఎవరైతే పునరావాస కేంద్రాలు ఉన్నారో వాళ్ళని కూడా ధైర్యం చెప్పి వాళ్ళకి కూడా ఒక్కొక్కరికి కూడా మూడు వేల రూపాయలు ఆర్థిక సాయం. ఎందుకంటే గతంలో ఎప్పుడూ కూడా లేదు. గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు గాలిలో ఏరియల్ సర్వేలో గాలిలో వాగ్దానాలు చేసేవాడు, మళ్ళీ గాలిలోనే కలిసిపోయేటువంటి పరిస్థితి ఉండేది. కానీ అట్లా కాకుండా ఈరోజు ఆ వాగ్దానాన్ని నెక్స్ట్ డేనే అమలు చేస్తూ ఉన్నాం. రెండవది, ఏదైతే ఎక్కడ ప్రాజెక్టులకు కానీ స్పిల్వేలకు కానీ రిజర్వాయర్లకు కానీ ప్రస్తుతానికి ఏ విధమైన ఇబ్బంది లేకుండా కాపాడుకున్నటువంటి పరిస్థితి. కాకపోతే ఇంకా కొన్ని ఫ్లాష్ floods అంటే ఈ వాగులు ఇవి అయితే ఆకస్మికంగా వచ్చేవి కాబట్టి అవి కూడా నిన్న పర్టికులర్గా ఏదైతే ప్రకాశం, ఒంగోలు, నెల్లూరు ఈ ఏరియాస్లో ఎక్కువ ఫ్లడ్, ఎక్కువ వాటర్ వర్షపాతం, ఎందుకంటే రివర్స్లో అంటే గతంలో ఎప్పుడైనా తీరం దాటే చోట అధిక గాలులతో పాటు వర్షం కూడా గట్టిగా ఉంటుంది. బట్ ఈసారి అనుకోనటువంటి విధంగా తీరం దాటిన ప్లేస్లో ప్రచండమైన గాలులు వీచే కానీ వర్షం తక్కువ ఉంది. కానీ దానికి రివర్స్గా ఏదైతే పై ప్రాంతంలో ఎక్కువగా మన వర్షాలు పడ్డాయి. దాంతో అక్కడ ఏదైతే ఈరోజు కూడా మేము రివ్యూ చేసాం, గుండ్లకమ్మ వా ఏదైతే ఆ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో దానికి యాభై వేలు క్యూసెక్లు మార్నింగ్, మధ్యాహ్నం చూస్తే డెబ్బై వేలు, ఇప్పుడు ఆల్రెడీ లక్ష క్యూసెక్లు దానికి కూడా. అందుకనే మార్నింగ్ నుంచి కూడా ఎప్పటికప్పుడు వాటర్ని అవుట్ఫ్లో ఇస్తూ ఇప్పుడే మళ్ళీ బాపట్ల ఏదైతే ప్రకాశం కలెక్టర్స్ని కూడా అలర్ట్ చేయడం జరిగింది. కింద గ్రామాలకు కానీ ముంపు ఎవరైతే ప్రాంతాలు ఉంటే వాళ్ళన్నింటినీ కూడా ప్రికాషన్ తీసుకోమని చెప్పాం. అదేవిధంగా ఒరిస్సాలో వర్షాలు ఎక్కువ పడుతున్నాయి, అది బహుదాగా వచ్చి అక్కడ కూడా ఫ్లడ్ ఇది ఉందంటే అక్కడ అధికారుల్ని మేము అలర్ట్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా వెలిగొండ టన్నెల్కి సంబంధించి, ఎందుకంటే వెలిగొండ ఫీడర్ కెనాల్ ఎందుకంటే అస్తవ్యస్తంగా గత ప్రభుత్వం గాలికి వదిలేశారు. దాంతో గతంలో కూడా నేను చెప్పాను పూర్తి చేయలేదు. దాని పర్యవసానమే ఇప్పుడు ఆ ఫీడర్ కెనాల్కి కూడా గండి పడితే ఆ నీరంతా కూడా టన్నెల్ వన్ అండ్ టన్నెల్ టూలోకి చేరుకుంటే మళ్ళీ అక్కడ ఎవరైతే రెండు వందల యాభై మంది పనిచేసేటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా మళ్ళీ బయటికి సేఫ్టీగా తీసుకురావడం జరిగింది. తొమ్మిది కిలోమీటర్ల మేర ఏదైతే టన్నెల్లో వాటర్ పోయిందో మళ్ళీ దాన్ని డీ వాటరింగ్ చేసి ఇమీడియట్లీ ఆ పనులు కూడా మళ్ళీ మనం వెలుగొండ కూడా ఇమీడియట్లీ స్టార్ట్ చేయాలని, అంటే ఇట్లా ఎప్పటికప్పుడు అధికారులతోటి నిరంతరం మేము కూడా కాన్ఫిడెన్స్ తోటి గ్రౌండ్ లెవెల్లోనే వర్క్ చేసుకుంటూ ఏదైతే మేజర్గా ఈ యొక్క ప్రాజెక్టులు కానీ రిజర్వాయర్స్ కానీ అదేవిధంగా చెరువులు కానీ కాలువలు కానీ ఎక్కడైనా గండ్లు పడినా కూడా ఆదేశాలు ఇచ్చాం. మొన్న కలెక్టర్స్ కూడా కొంత అమౌంట్ని ముఖ్యమంత్రి గారు కూడా రిలీజ్ చేయడం జరిగింది. అవి సరిపోతే ఎంతైనా సరే ముఖ్యమంత్రి గారు కలెక్టర్కి ఇస్తామని చెప్పారు. అంచేత ఇంకొక రెండు మూడు రోజులు చాలా కేర్ఫుల్గా ఉండాలని చెప్పేసి అధికారులు కూడా చెప్పాం.
ఫ్లాష్ floods ఇంకా ఎక్కడైనా అవకాశం ఉందా?
జనరల్గా నిన్న one day two days before అయితే బుడమేరకు కూడా ఏదైనా ఇబ్బంది ఉంటుందని ఆలోచన చేసి దాన్ని కూడా అలర్ట్ చేసాం. అక్కడ గేట్స్ కానీ డైవర్షన్ ఛానల్ కానీ లేదంటే మన ఆ టౌన్ లిమిట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఫ్రీ చేసుకుని అది కూడా ప్రిపేర్ అయ్యాం. అదృష్టం కొలిది ఆ ఏరియాలో కొంత రెయిన్స్ తక్కువ ఉండడం వల్ల ఆ బుడమేరకు కూడా ఎటువంటి ప్రమాదం కూడా లే ప్రస్తుతం లేనటువంటి పరిస్థితి. ఇట్లా ఎప్పటికప్పుడు ప్రికాషన్స్ తీసుకుంటూ సాధ్యమైనంత వరకు ఇప్పుడు మీరు చూసారు ఎక్కడ కూడా ప్రాణ నష్టం అనేది లేకుండా ఇంత పెద్ద తుఫాను మూడు రాష్ట్రాలను కుదిపేసిన తుఫాను కూడా ఈరోజు ప్రాణ నష్టం జరగకుండా ఆస్తి నష్టాన్ని కొంతమేర తగ్గించుకోగలిగామనంటే ఈ ప్రభుత్వం నిరంతరం అటు చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ లోకేష్ బాబు గారు కానీ నిరంతరం సెక్రటేరియట్లో కూర్చుని రాత్రుల్లో సైతం ఆ ప్రికాషన్స్ ఇవ్వడం వల్ల ఖచ్చితంగా కొంత ఫలితాలు సాధించగలిగాం.
పోస్ట్ సైక్లోన్లో వాటర్ మేనేజ్మెంట్ చాలా కీలకమైంది. ఎందుకంటే ఇప్పటికే కొన్ని నిధులు ఇచ్చాం, అవసరమైన నిధులను కూడా ఇవ్వబోతున్నాం. సో అందరినీ అప్రమత్తం చేస్తున్నాం, ఎలాంటి ఇబ్బంది లేకుండా మేనేజ్మెంట్ చేస్తున్నట్టుగా జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు చెప్తున్న నేపథ్యం కనిపిస్తుంది. అశోక్ ఈశ్వర్, TV nine, సచివాలయం నుంచి.